హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Pavanchandu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనం స్ట్రాలు మనం తాగడానికే కాదండి, చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి మంచి ఫ్లవర్స్ చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేనైతే ఇక్కడ పింక్ స్ట్రాలు తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి దీనికి 3 స్ట్రాలు అయితే సరిపోతాయండి. కింద లీవ్స్ వస్తాయి కదా, దానికైతే ఒక స్ట్రా తీసుకున్నాను. దానికి ఒక స్ట్రా కూడా ఏం పట్టదు, ఒక ఫ్లవర్కి అయితే హాఫ్ స్ట్రా అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వీడియోలో చూపించినట్టుగా ఈ స్ట్రాని 3 ఫోల్డ్స్ చేయాలన్నమాట. సమానంగా చూసుకొని వీడియోలో చూపించినట్టుగా బాగా ప్రెస్ చేసేసి 3 ఫోల్డ్స్ చేసేసేయండి. ఇలా గట్టిగా పట్టుకొని మనం ఫోల్డ్ చేసిన వాటిని ఓపెన్ చేసేసేయాలన్నమాట. ఈ విధంగా కట్ చేసేసుకోండి. కింది భాగం పై భాగం కట్ చేసేసుకోవాలి. ఇలా పీసెస్ పీసెస్ లాగా వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి చూడండి ఎంత బాగా వచ్చాయి. ఈ విధంగా మనకు ఒక ఫ్లవర్కి అయితే నేను 3 యూజ్ చేస్తున్నానండి. మీకు ఫ్లవర్ అనేది పెద్దగా కావాలంటే స్ట్రాలను పెంచుకోవచ్చు, లేదు మామూలు మీడియం సైజ్ కావాలంటే మినిమం 3 స్ట్రాస్ అయితే సరిపోతాయి. ఇక్కడ చూసినట్లయితే పెటల్స్ వైజ్ అయితే మీకు 50 పెటల్స్ అయితే ఫ్లవర్ అనేది పెద్దగా వస్తుందండి. మిగతా స్ట్రాస్ని కూడా ఇదే విధంగా సేమ్ ప్రాసెస్ లాగా కట్ చేసేసుకోండి. ఇలా రకరకాల ఫ్లవర్స్ అనేది రెడీ చేసుకోవచ్చు మనకు నచ్చిన కలర్ స్ట్రాస్ తీసుకొని. ఈ విధంగా నేనైతే మిగతా వాటిని కూడా కట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే నేను ఇక్కడ గ్రీన్ కలర్ స్ట్రా కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట దానికి కూడా. దీనికైతే హాఫ్ స్ట్రా అయితే సరిపోతుందండి. ఒక ఫ్లవర్కి అయితే, నేను రెడీ చేసే ఫ్లవర్కి అయితే హాఫ్ స్ట్రా అయితే సరిపోతుందన్నమాట. ఈడ మొత్తం ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నీ ఈ వీడియోలో చూపించినట్టు ఒక పీస్ తీసుకొని ఈ విధంగా లీఫ్ షేప్ వచ్చేటట్టుగా కట్ చేసేసుకోండి. ఇలా వస్తుందన్నమాట షేప్ అనేది. చాలా ఈజీ. మీకు కనుక ఫస్ట్ మీకు ఇట్లా కట్ చేయడం కనుక రానట్టయితే ఫస్ట్ మార్క్ చేసుకోండి, పెన్సిల్తోనన్నా మార్క్ చేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. పెటల్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట ఈ షేప్లో కట్ చేసుకున్నట్టయితే. ఇలా వేస్ట్గా పడేసే స్ట్రాస్తో కూడా మంచిగా డెకరేట్ ఫ్లవర్స్ని రెడీ చేసుకోవచ్చండి. ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. వేస్ట్ అని పడేసే మెటీరియల్తో నా తక్కువ ఖర్చుతో ఇంటిని ఏ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు అని చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైతే చూడనట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ మిగతా పెటల్స్ అన్నీ కూడా అదే విధంగా కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి అన్నిటిని కూడా. ఇలా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా ఇలా వచ్చేసాయి. ఈ గ్రీన్ కలర్ది మాత్రం హాఫ్కి ఫోల్డ్ చేసేసేయండి. వీడియోలో చూపించినట్టుగా హాఫ్కి ఫోల్డ్ చేసేసి మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో మనం పింక్ కలర్ స్ట్రాని ఏ విధంగా కట్ చేసుకున్నామో ఇది కూడా అలాగే కట్ చేయండి. ఇలా కట్ చేసినప్పుడు మనకు ఈ పెటల్స్ అనేటివి 2 వస్తాయన్నమాట. మనం ఫ్లవర్ కింద ఉంటాయి కదండి గ్రీన్ కలర్ పెటల్స్, అవన్నమాట. అవి ఈ విధంగా కట్ చేసుకున్నట్టయితే 2 ఫ్లవర్స్ వస్తాయి. అందుకే మనకి హాఫ్ స్ట్రా అయితే సరిపోతుంది. మీకు పెటలు పెద్ద కింద వచ్చే పెటలు పెద్దగా కావాలనుకుంటే ఒక స్ట్రా అయితే తీసుకోవచ్చు అనమాట.
ఇట్లా హాఫ్కి ఫోల్డ్ చేయకుండా గ్రీన్ కలర్ది డైరెక్ట్ వన్ ఫోల్డ్లో ఉన్నప్పుడే పెటల్ లాగా కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం కంప్లీట్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ మనం స్ట్రాస్ కట్ చేసుకున్నాం కదండి, దాన్ని ఓపెన్ చేసేసి ఈ విధంగా గట్టిగా లాగండి. కింది భాగం పై భాగం మనకు పెటల్ అనేది రెడీ అయిపోతుంది. రోజ్ పెటల్ పెద్దగా వచ్చేస్తుంది అనమాట. ఇలా గట్టిగా లాగండి. ఇది కొంచెం ప్రాసెసే అనమాట. ఈ ఫ్లవర్ రెడీ చేయడం అనేది కొంచెం టైం తీసుకుంటుంది. ఈ కటింగ్ చేయడము ఇలా ప్రెస్ చేయడమే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ మాత్రం అలాగే ఉంచేసేయండి. ఈ పింక్ కలర్ మాత్రం ఇలా ఓపెన్ చేసేయండి. ఇప్పుడు వీటిని ఎలా అతికించాలి ఈ పెటల్స్ని చూడండి. ఈ విధంగా గ్లూగన్ తీసుకొని ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా మనకు సేమ్ రోజ్ ఫ్లవర్ ఎలా ఉంటుందో ఆ విధంగా స్టిక్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఒక పెటల్, నెక్స్ట్ వచ్చేసి 2 అనమాట. మళ్ళీ ఆ రెండింటి మధ్యలో ఒకటి, ఆ విధంగా మీరు స్టిక్ చేసుకుంటూ వెళ్ళండి. వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ మనం ఒకటి స్టిక్ చేశాను, తర్వాత రెండు, తర్వాత ఈ రెండింటి మధ్యలో ఒక్కొక్కటి అనమాట. అలా గంబెట్టి అతికిచ్చేయండి. మనకు రోజ్ ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. రియల్గా చూసినట్లయితే అది మనం రెడీ చేసిన స్ట్రాస్తో రెడీ చేసిన ఫ్లవర్ లాగానే అనిపించదు. రెడీ అయిపోయిన తర్వాత చూడండి ఒకసారి అయితే ఇలా నిదానంగా ఆ పెటల్స్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి మధ్యలో అతికించుకుంటూ వెళ్ళినట్టయితే ఫ్లవర్ అనేది ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఫైనల్గా వచ్చేసి ఇలా స్టిక్ చేసేసుకున్న తర్వాత ఫ్లవర్ అనేది చాలా క్యూట్గా వచ్చింది, పింక్ కలర్ ఫ్లవర్ అనేది. ఇలా వచ్చిన ఫ్లవర్ని లాస్ట్ మీరు ఫింగర్స్తోన ఆ పెటల్స్ అనేటివి కొంచెం ఓపెన్ చేయండి. ఈ విధంగా ఓపెన్ చేసినట్టయితే ఫ్లవర్ అయితే చాలా బాగా వస్తుంది. ఇట్లా కొంచెం మొత్తం గమ్మెట్టి అతికిన తర్వాత ఇలా ఓపెన్ చేయండి లైట్గా, ఫ్లవర్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం back side green colour petals stick చేసేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ ఆపోజిట్ సైడ్స్ స్టిక్ చేయండి, మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా ఆపోజిట్ సైడ్స్ స్టిక్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా అతికిచ్చేసేయండి. రియల్ ఫ్లవర్ లాగానే దూరం చూసినట్టయితే మనం రెడీ చేసిన ఫ్లవర్ లాగానే అనిపించదు. వీటికి బ్యాక్ సైడ్ క్లిప్స్ పెట్టేసి మనం చిన్నపిల్లలకు ఫ్లవర్స్ కూడా తలలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంత బాగా వచ్చాయి అనమాట. ఇవి డెకరేషన్కి కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా నేనైతే ఒక 5 ఫ్లవర్స్ అనేటివి రెడీ చేసుకున్నాను. ఇవి ఈ డెకరేషన్కి వాడవచ్చు అనమాట. వీటిని ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ ఒక స్ట్రాస్ని స్టిక్ చేసేసుకొని ఫ్లవర్ వాజ్లో పెట్టేస్తున్నాను. మీరు మీ దగ్గర స్ట్రాస్ లేనట్టయితే ఏవైనా ఈ విధంగా ఉన్న చీపురు పుల్లలు కానీ ఏవైనా కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నవి స్టిక్ చేసేయండి. మంచి ఒక బాటిల్లో, ఎంటీ బాటిల్లో ఈ ఫ్లవర్స్ అనేటివి వేసేసినట్టయితే చాలా మంచి ఫ్లవర్ వాజ్ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఈ విధంగా రెడీ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో ఫ్లవర్స్ అనేవి, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. పింక్ కలర్. ఈ విధంగా మీకు నచ్చిన కలర్స్ అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఐడియా ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.